আরে চলে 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 சண் சொகை வந்து திருப்பண்ணுவேன் அல குருநர் யாதான் இறங்கிருவோம் அக்கலுக்கலாம் அதோ அதம் சண் சொகை என்று திருப்பனுவேன் அல குருகர் ஏதோ இறங்கிருவோம் மாலை వెస్ట్ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇంతమంది రైతులు నష్టపోయిన రైతులతో జరుగుతుంది ఇక్కడ మీరు వెనకాల చూస్తున్నారు ఇలా వీళ్ళ పంటల్లో పంటల్లోకి నీళ్ళు వచ్చిన పరిస్థితి ఈ పరిస్థితి కేవలం ఈ గ్రామానికి చెందే ఐదు వందల ఎకరాలు ఇలా చుట్టుపక్కల గ్రామాలు ఈ జిల్లా అంతా కలుపుకుంటే కనీసం నలభై వేల ఎకరాలు ఇలా నీట మునిగిందని అంచనా మరి రైతులు ఇంతగా నష్టపోతుంటే ఏ ప్రభుత్వానికైనా ఎందుకు కనిపించడం లేదు ప్రతి రైతు ఇక్కడ చెప్తున్నారు అమ్మా ప్రతి ఒక్కరికి కనీసం పద్నాలుగు వేల రూపాయలు ప్రతి ఎకరాకి పెట్టుబడి అయింది చాలా మంది కౌలు రైతులము అప్పు తెచ్చుకొని పెట్టినాము కనీసం ఒక్కొక్కరికి రెండు లక్షలు అని అప్పెం కనీసం లక్ష కనీసం లక్షల్లో లక్షల్లో వీళ్ళకి అప్పుంది కనీసం రెండు లక్షలు ప్రతి రైతుకు ఇక్కడ అప్పు ఉంది మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది వీళ్ళందరూ ఇక్కడ నేను రాగానే అమ్మా పొలాలు ఎంతగా మునిగిపోయాయో చూడమ్మా అని వాళ్ళందరూ నీళ్ళల్లో దిగి మరి వాళ్ళ కష్టాలు చెప్పుకునే ప్రయత్నం చేశారు అందుకే నేను కూడా నీళ్ళల్లో దిగి వాళ్ళ కష్టాలకు రావాల్సిన అటెన్షన్ రావాల్సిన నష్టపరిహారం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెట్టకుండానే రుణమాఫీ చేసిన గొప్ప మహానేత రాజశేఖర్ రెడ్డి గారు చంద్రబాబు గారు కూడా రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి అయితే దారుణంగా ఉంది అమ్మా ప్రతి సంవత్సరము ఇక్కడ నీళ్లు ఇలాగే పొంగి పొరులుతున్నాయి ఎర్రకాలువ పైనుంది ఎర్రకాలువలో మరమ్మతులు జరగలేదు మోడనైజేషన్ ఏ జరగలేదు అక్కడ గనక పూడికలు తీసుకుంటే మాకు ఇన్ని నీళ్లు రాకపోయేవి ఇంత దారుణంగా పరిస్థితి ఉండేది కాదు అంటున్నారు మరి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు రైతుల పక్క పక్షపాతీ అని నిరూపించుకుంటే జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు మిగిల్చి వెలిసిన ప్రాజెక్టులన్నీ ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలల్లో పూర్తి చేయకపోగా కనీసం ఉన్న ప్రాజెక్టులకు కూడా కనీసం మరమ్మతులు చేయలేదు గేట్లు ఊడి తేలిపోతున్నా పట్టించుకోలేదు ఆఖరికి పూడికలు కూడా తీయలేదు కట్టెడు మత్తి కూడా ఎత్తి పోసిన పాపాన పోలేదు కాబట్టే ఈరోజు ఇంతగా నీళ్ళు వచ్చాయి అని ఈ రైతులు చెప్తున్నమాట మొత్తం చూసుకుంటే కనీసం లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది మరి చంద్రబాబు గారు ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రభుత్వం వైఫల్యాలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మీరు అదే పొరపాట్లు చేయకుండా వల్ల మరమ్మతులు వెంటనే చేపట్టాలి నెక్స్ట్ ఇయర్ కల్లా మళ్ళీ ఇదే పరిస్థితి కాకుండా చూసుకోవాలని ఈ రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం వెంటనే వీళ్ళందరికీ నష్టపరిహారం కూడా కనీసం పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయింది మాకు అంతకంటే ఎక్కువే అయ్యింది పదహారు కొంతమంది మంది అంచనాలు వేసి వెంటనే ఆ ప్రక్రియ మొదలుపెట్టి వీళ్లకు నష్టపరిహారం కూడా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం ఇదే పరిస్థితిలో బీజేపీ పార్టీని కూడా నీళ్లలో సగం నీళ్లలో నడుం వరకు నీళ్లలో నిలబడి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఒక పక్క బీహార్ వరదలు వచ్చాయని మీరు ఫ్లడ్ రిలీఫ్ ప్రకటించారు కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఫ్లడ్స్ వచ్చినా ఫ్లడ్ రిలీఫ్ ఎందుకు రాలేదో బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి బీహార్లో మీకు పన్నెండు మంది ఎంపీలను ఇస్తే ఆంధ్ర రాష్ట్రం ఇరవై ఐదు మంది ఇచ్చింది కూటమి ఎంపీలు ఇరవై ఒకటి ఒకటైతే వైసీపీ ఎంపీలు కూడా బీజేపీ పార్టీకే మద్దతు పలుకుతున్నాయి ఇరవై ఐదు ఎంపీలు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలతో మీ సర్కారు అక్కడ నిలబడి ఉంటే మరి ఆంధ్ర రాష్ట్రానికి మీరు చేస్తున్నది ఏమిటి అని అడుగుతున్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు లక్ష కోట్లు అడిగితే మీరు శాంక్షన్ చేసింది పదిహేను వేల కోట్లు మరి ఈ లెక్కన మీరు నెక్స్ట్ ఐదేళ్లకైనా ఎంత ఇస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయాలి ఉన్న భరోసా కూడా పోతుంది బీజేపీ పార్టీని నిలదీస్తున్నాం బీహార్కు మీరు వరద సాయం కింద ఇచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి మీరు ఎందుకు ఇవ్వడం Các bạn hãy đăng kí cho kênh lalaschool Để không bỏ lỡ những video hấp